ఈరోజు మనం Semiya daddojanam ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది చాలా అరుదుగా చేసేటువంటి వంటకం Semiya daddojanam. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకుని వాటర్ని ఉడికించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా సేమియాని ఇందులో వేసుకుంటామండి. వాటర్ ఇంకా మరగాలి. ఈ విధంగా మరిగిన తర్వాత అండి, వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం సేమియా వేసుకుంటాం. పండగ రోజుల్లో చాలామంది రైస్ తినరండి. వాళ్ళకి ఇలాంటి Semiya daddojanam తింటే చాలా బాగుంటుంది, మంచి ఆప్షన్. సేమియాని ఇప్పుడు ఉడకనిద్దాం. సేమియా బాగా ఉడుకుతుందండి. సేమియా ఒకసారి ఉడికిపోయిన తర్వాత ఈ వాటర్ని, పై వాటర్ని ఏదైతే ఎక్సెస్ వాటర్ ఉంటుందో దాన్ని మనం వడకట్టుకుంటామండి. కొంచెం ఉడకాలి. సేమియా దాదాపు ఉడికిపోయిందండి. ఇప్పుడు పైన ఉన్నటువంటి ఆ వాటర్ని మనం తీసేద్దాం. ఇలా సేమియాని విడదీసుకుందామండి. వాటర్ అంతా వెళ్ళిపోయింది. సేమియాని బాగా చల్లారనివ్వాలండి. ఆ తర్వాతే మనం పెరుగు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పెరుగు కలుపుకుంటున్నామండి. సేమియా బాగా చల్లారిపోయింది కదా, చక్కగా చేత్తోనే కలుపుకోవాలి సేమియాకి పెరుగు అంతా పట్టేటట్టుగా. ఈ విధంగా తయారైందండి. ఇప్పుడు దీంట్లోకి మనం మంచి పోపు వేసుకుందాం. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం అండి, ఉప్పు, అలాగే కొంచెం మిరియాల పొడి. పోపులో నూనె కాగిన తర్వాత ముందుగా ఆవాలు, ఆవాలు చిటపటలాడుతున్నప్పుడే పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుందామండి.
ఇందులో కావాలంటే శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. ఇంగువ. ఆ పోపుని ఇప్పుడు ఇందులో వేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. Semiya daddojanam రెడీ అయిపోతుంది మీకోసం. Semiya daddojanam రెడీ అయిపోయింది.